Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే GPO పోస్టుకు 6,000కు పైగా దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. త్వరలోనే కలెక్టర్ కార్యాలయాల్లో స్క్రూటినీలు. గ్రామ పాలనా అధికారుల పోస్టులకు 6,123 మంది పూర్వ వీఆర్ఓలు మరియు వీఆర్ఏలు దరఖాస్తు చేసుకున్నారంటూ రెవెన్యూ వర్గాల ద్వారా తెలిసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ పోస్టుల కోసం రాత పరీక్ష రాసేందుకు సానుకూలంగా ఉన్న వారి నుంచి గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తులు కోరగా ఈ మేరకు దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ దరఖాస్తులో కొందరు 10వ తరగతి చదివిన వారు కూడా ఉన్నారంటూ, అదేవిధంగా కొందరు బయటి వ్యక్తులు కూడా ఉన్నారంటూ సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా వచ్చిన దరఖాస్తులను వీఆర్ఓలు, వీఆర్ఏల ఎంప్లాయీ ఐడీలు మరియు విద్యార్హతల ఆధారంగా పరిశీలించి అర్హమైన దరఖాస్తులను సీసీఎల్ఏకు పంపుతుందంటూ వార్త చూసుకోవచ్చు. అప్పుడు పరీక్ష రాసేందుకు ఎంతమంది అర్హులో తేలుతుందంటూ సీసీఎల్ఏ కార్యాలయ వర్గాలు చెప్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెలాఖరు కల్లా స్క్రూటినీ పూర్తవుతుందంటూ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఖచ్చితంగా ఉన్న 6,000 దరఖాస్తుల్లో కూడా మరికొన్ని అనర్హమైన దరఖాస్తులు ఉన్నాయి కాబట్టి సో మరికొంత వేకెన్సీ అయితే పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎన్ని వేకెన్సీ తోటి నోటిఫికేషన్ రాబోతుంది, దాదాపుగా మనం ఎక్స్పెక్ట్ చేసిన, మనం అనాలిజ్ చేసిన అంచనా ప్రకారం నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దానికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసి ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. 12,000 వరకు ఖాళీలు ఉండవచ్చని అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా అధికారులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు పోలీసు శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలకు సన్నాహాలు మొదలయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. తాజా అంచనాల ప్రకారం 12,000 వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. కొంతకాలంగా పోలీసు శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవి విరమణ ద్వారా అవుతున్న ఖాళీలనే భర్తీ చేస్తుంటారు. అయితే 2007లో లుంబిని పార్కు మరియు గోకుల్చాట్ వద్ద బాంబు పేలుడు జరిగాక పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం ఒకేసారి 35,000 పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఒకేసారి ఇన్ని పోస్టులు భర్తీ చేయడం సాధ్యం కాకపోవడంతో అందుకు దపదపాలుగా నియామకం కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తుంది. కొత్తగా మంజూరైన పోస్టుల చివరి దఫా నియామక ప్రక్రియ 2022 సంవత్సరంతో పూర్తయిందంటూ చూసుకోవచ్చు. అప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీసు నియామక మండలి 17,000 పోస్టులను భర్తీ చేసింది. 2022లో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి కూడా 2024లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించారంటూ చూసుకోవచ్చు. ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి అధికారులు సన్నద్ధమవుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. ప్రాథమిక అంచనా ప్రకారం కానిస్టేబుల్ మరియు ఎస్ఐ స్థాయిలో దాదాపు 12,000 వరకు ఖాళీలు ఉంటాయంటూ భావిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం ఉందంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగ విరమణ వయసు 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచుతూ 2021 ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆ ఏడాది పదవి విరమణ చేయాల్సిన వారు 2024 మార్చి వరకు కొనసాగారు. 2024 ఏప్రిల్ నుంచి మళ్ళీ ఉద్యోగ విరమణలు మొదలయ్యాయంటూ ఇవ్వడం జరిగింది. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే నియామక ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పోలీసు నియామకాలకు సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనకు 2 లక్షల ఉద్యోగాల భాగంగా కానిస్టేబుల్ ఉద్యోగాలే దాదాపుగా 15,000 వరకు ఉంటాయి కాబట్టి సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చే నెల జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్కి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంది. నిరుద్యోగ అభ్యర్థులు అయితే దీనికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 22 నాటి ఆర్ఆర్బీ సెషన్ 2 పరీక్ష రద్దు అంటూ వార్త చూసుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఈ నెల 22న రెండో సెషన్లో నిర్వహించిన ఆర్ఆర్బీ జేఈ CBT 2 పరీక్షను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అదే రోజు తొలి సెషన్లో నిర్వహించిన పరీక్షలో వచ్చిన పలు ప్రశ్నలు రెండో సెషన్లోనూ వచ్చినట్టు వారైతే గుర్తించడం జరిగింది. సో సాఫ్ట్వేర్ సమస్యల కారణంగా ఈ పొరపాటు జరిగిందంటూ వారైతే నిర్ధారించడం జరిగింది. ఈ మేరకు రెండో సెషన్ పరీక్షను రద్దు చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. తిరిగి ఎప్పుడు నిర్వహించేది త్వరలో ప్రకటిస్తామంటూ ఆర్ఆర్బీ అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ నెల 22న పరీక్షకు హాజరైన అభ్యర్థులైతే ఈ సమాచారం కోసం ఆర్ఆర్బీ అధికారిక వెబ్సైట్ను సంప్రదించాలంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం వస్తే మనం కూడా అందించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సబ్ ఇంజనీర్ పోస్టులను త్వరితగతిన పూర్తి చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు డిప్లొమా అర్హతతో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ సరఫరా సంస్థ ట్రాన్స్కో 2017 డిసెంబర్ 26న 174 సబ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్ను త్వరితగతిన పూర్తి చేసి సబ్ ఇంజనీర్ అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ వారైతే కోరడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర పంచాయతీ రాజ్ శాఖ మంత్రి సీతక్కను ఆమె నివాసంలో కలిసి వినతిపత్రం అందజేశారంటూ కూడా చూసుకోవచ్చు. సబ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ 2017 నియామక ప్రక్రియను సబ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ 2012 నియామక ప్రక్రియతో ముడిపెట్టి ఇటీవల సమస్యగా మార్చి మమ్మల్ని మా కుటుంబాలను మనోవేదనకు గురి చేశారంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు 2017 నుంచి పెండింగ్లో ఉన్న ఈ కేసును తక్షణమే పరిష్కారం అయ్యేలా చూడాలంటూ, అదేవిధంగా నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాలంటూ వారైతే మంత్రి సీతక్కకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సో మరి 2017 నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సుదీర్ఘ కృషితో టాప్ ర్యాంక్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ ర్యాంకర్గా నిలిచిన సాయి శివాని గురించి అయితే ఒక 2 పాయింట్లు ఇవ్వడం జరిగింది. సో ఆమె చెప్పిన మాటలో ఒక పాయింట్ చూసుకుంటే, సివిల్స్ లక్ష్యం పెట్టుకున్నప్పుడే అన్నీ ఆలోచించుకోవాలి, అనుకూల ఫలితానికి ఒక్కోసారి 5 ఏళ్ల కాలం కూడా పట్టొచ్చు, ఆటంకాలు ఎదురైనా పట్టు వదలకూడదు, ఓర్పుగా ఉండాలంటూ ప్రధానంగా ఒక పాయింట్ అయితే పేర్కొనడం జరిగింది. ఇది అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా వర్తిస్తుంది, not only సివిల్స్కు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చేటప్పుడే ఒక లక్ష్యం పెట్టుకోవాలి. సో మనకు దానికి కొంతకాలం అంటూ డెడ్లైన్ పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. సో నోటిఫికేషన్లకు నోటిఫికేషన్లు గ్యాప్ ఉంటాయి. అదేవిధంగా ఒక నోటిఫికేషన్లో మిస్ అయినప్పుడు ఇంకో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన యొక్క ఆర్థిక పరిస్థితులు, సమస్యలు సవాళ్ళతో కూడుకున్నాయి కాబట్టి ఒక నోటిఫికేషన్ టైంలో ఇబ్బంది కలిగి మరో నోటిఫికేషన్కు అవకాశం కల్పించవచ్చు. సో కాబట్టి ఏదేం జరిగినా కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు ఓపికతో ఉండాలంటూ ప్రధానంగా అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు పరీక్షల ప్రిపరేషన్ మరియు జవాబులు రాయడంలో గ్రూప్ 1కు మరియు సివిల్స్కు పెద్దగా తేడా ఉండదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అయితే గ్రూప్ 1లో మాత్రం రాష్ట్ర స్థాయి అంశాలపై, సివిల్స్లో అయితే జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ప్రశ్నలు ఉంటాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో సాయి శివాని మొదటి ర్యాంకర్గా నిలబడడం జరిగింది. అంటే జాతీయ స్థాయిలో మనకు 11వ ర్యాంకు తోటి నిలబడడం జరిగింది. ఇలాంటి వారి యొక్క ఇంటర్వ్యూలు అయితే ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి, కొంత మోటివేషనల్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బాసర ట్రిపుల్ IT notification ఎప్పుడు అంటూ వార్త చూసుకోవచ్చు. త్వరలో వెలువడనున్న 10వ తరగతి ఫలితాలు, బాసర క్యాంపస్లో 1500 సీట్లు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. ఎలకతుర్తిలో మరో క్యాంపస్ బాసరకు అనుబంధంగానే అంటూ ఇవ్వడం జరిగింది. సో మార్చిలోనే భూ సర్వే చేసిన అధికారులు అంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. బాసర ట్రిపుల్ ఐటీలో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ ఎప్పుడు వెలువడుతుందోనని విద్యార్థులు ఎదురు చూస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో నిర్మల్ జిల్లా బాసరలో ఉన్న ట్రిపుల్ ఐటీకి ఏటా వేల సంఖ్యలోనే దరఖాస్తులు వస్తున్నాయి. ఈ ఏడాది ప్రభుత్వం 1500 సీట్ల ప్రవేశాల కోసం దరఖాస్తులు ఆహ్వానించినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమవుతుందని కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అత్యధిక మార్కులు ఉన్నవారికి ఈ క్యాంపస్ సీట్లు అయితే దక్కడం జరుగుతుంది. 6 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ కోర్సు బోధిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఇక్కడ విద్యార్థుల్లో అధిక శాతం ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యాంపస్ ప్లేస్మెంట్లోనూ కార్పొరేట్ కంపెనీల్లో కొలువులు వస్తున్నాయంటూ చూసుకోవచ్చు. ఇందులో ప్రతిభ ఉన్న విద్యార్థులకే సీట్ దక్కుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాలు అదేవిధంగా కార్పొరేట్ ఉద్యోగాలు అయితే సాధించడం జరుగుతుంది. సో ఎవరైతే 10thలో మంచి మెరిట్ వస్తుందో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్త సీఎస్గా కె రామకృష్ణారావు అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల 30న రిటైర్ అవనున్న శాంతికుమారి స్థానంలో నియమిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దేశంలోనే సుదీర్ఘకాలం ఆర్థిక కార్యదర్శిగా 14 బడ్జెట్లు రూపొందించిన అధికారిక రికార్డులు అంటూ చూసుకోవచ్చు. పునర్విభజన చట్టానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ, సీఎం రేవంత్ మరియు కేబినెట్కు కృతజ్ఞత తెలిపిన రామకృష్ణారావు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనం మొత్తానికి తెలంగాణ కొత్త సీఎస్గా కె రామకృష్ణారావు విధులు నిర్వహించబోతున్నారు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎస్ఎస్సి మెమోలపై మార్కులు మరియు గ్రేడ్లు అంటూ ఇవ్వడం జరిగింది. ఉత్తర్వులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం శ్రేణులు లేకుండా కేవలం పాస్ అని ముద్రణకు ఆమోదం అంటూ ఇవ్వడం జరిగింది. శ్రేణులు అంటే మనకు ప్రథమ తరగతి, ద్వితీయ తరగతి, తృతీయ తరగతి అనే ముద్రలు లేకుండా ఓన్లీ పాస్ అని చెప్పి రావడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎస్ఎస్సి మెమోపై మార్కులు ఉంటాయి, అదేవిధంగా గ్రేడ్లు ఉంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే మనకు 2-3 రోజుల్లో ఫలితాలు విడుదల కానున్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి లైన్ క్లియర్ అయింది కాబట్టి మనకు ఈ 2-3 రోజుల్లో 10వ తరగతి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రేపటి నుంచి ఏపీ సెట్ అంటూ చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీజీఏపీ సెట్ పరీక్షలు మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ ఎగ్జామ్కు నిమిషం నిబంధన అమలు చేయనున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థుల చేతులపై మెహందీ కానీ, టాటూ కానీ, ఇంకు మొదలైన డిజైన్లు ఉండకూడదంటూ చూసుకోవచ్చు. సో మనకు ఏపీ సెట్కి సంబంధించి అభ్యర్థులు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్మీ యూనిఫామ్ల అమ్మకంపై నిషేధం అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. ఉత్తర్వులు జారీ చేసిన అధికారులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రభుత్వం కొంత అప్రమత్తం అవుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే కొంత ఆర్మీ యూనిఫామ్లు బయటి వ్యక్తులు ధరించడం అనేది కొంత నిషేధం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీచర్ కెరీర్కు మార్గం టెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు టెట్ రాస్తేనే డిఎస్సికి అవకాశం ఉంటుంది. డిఎస్సిలో సెలెక్ట్ అయితే టీచర్ ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు. మనకు టీజీ టెట్ 2025 జూన్ నోటిఫికేషన్ విడుదల. డిఈడి మరియు బీఈడి అర్హతతో పోటీ పడే అవకాశం ఉంటుంది. మనకు పేపర్ 1, పేపర్ 2గా పరీక్ష నిర్వహణ. డిఎస్సికి టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి. అదేవిధంగా టెట్ మార్కులకు డిఎస్సిలో వెయిటేజ్ ఉంది కాబట్టి టెట్ చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. మనకు టెట్కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 30 వరకు ఉంది. మనకు ఎగ్జామ్స్ వచ్చి జూన్ 15 నుంచి జూన్ 30 వరకు. పేపర్ 1కి అయితేనేమో ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, పేపర్ 2కు మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు అయితే పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా మరింత సమాచారం కోసం tgtet.aptonline.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గురుకులాల్లో ఇంటర్ ప్రవేశాలకు నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్లో చేరేందుకు అడ్మిషన్ల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే మే 15 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో 239 గురుకుల జూనియర్ కళాశాలల్లో ప్రవేశాలు అయితే ఆన్లైన్లో జరుగుతున్నాయి. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసితో పాటు వొకేషనల్ కోర్సులో కూడా ప్రవేశాలు జరుగుతాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఆన్లైన్లో అయితే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీంట్లో ముఖ్య పాయింట్ చూసుకుంటే 2024 జనవరి 1 తర్వాత తీసుకున్న కుల ధృవీకరణ మరియు ఆదాయ సర్టిఫికెట్ సమర్పించాలంటూ ఎస్సీ గురుకుల సొసైటీ అయితే పేర్కొనడం జరిగింది. ఎస్సీ గురుకుల సొసైటీలో అడ్మిషన్ పొందేవారైతే దీనికి సంబంధించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత్ సమ్మిట్ 2025 గ్రాండ్ సక్సెస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారత్ సమ్మిట్ 2025 సదస్సు అయితే తెలంగాణలోని హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో మనకు ప్రపంచ శాంతి, ప్రపంచ న్యాయం, వాతావరణ మార్పులు, టెర్రరిజం అంశాలపై లోతుగా చర్చలు జరిగాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సమ్మిట్లో ప్రపంచానికి న్యాయం అందించడం థీమ్ కింద 44 పాయింట్ల ఎజెండాను ఆమోదించడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. సో భారత్ సమ్మిట్కు 100 దేశాలకు పైగా ప్రభుత్వ అధినేతలు, ఎంపీలు, జాతీయ పార్టీల నాయకులు, కార్పొరేట్ దిగ్గజాలతో కలిసి మొత్తంగా 450 మంది హాజరై తమ అనుభవాలను పంచుకున్నారంటూ మనకు భారత్ సమ్మిట్ గురించి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే చెన్నైలోని United India Insurance Company Limited Maharashtra, Gujarat, Madhya Pradesh, గోవాలో ఖాళీగా ఉన్న గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ల ఖాళీల భర్తీకి దరఖాస్తు అయితే కోరుతుంది. సో మొత్తం ఖాళీలు అయితే 52 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 28 వరకు ఉంది. అదేవిధంగా ఆర్ఆర్బీలో 9970 అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది.
మనకు సికింద్రాబాద్ పరిధిలో అయితే 1500 వరకు వేకెన్సీ ఉన్నాయి. సో దీనికి అర్హత చూసుకుంటే 10th క్లాస్తో పాటు ఐటీఐ చేసి ఉండాలి, లేదంటే డిప్లొమా కానీ బీటెక్లో కానీ సంబంధిత ట్రేడ్లో పాస్ అయి ఉండాలంటూ మనకు చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 11 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే indianrailways.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సైనిక్ స్కూల్లో ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు పలు రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. దీనికైతే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ మే 17 వరకు ఉంది. మరింత సమాచారం కోసం Sainik School Amaravati Nagar.edu.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూపీఎస్సీలో 40 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 15 వరకు ఉంది. అదేవిధంగా ముంబైలోని అనలిస్ట్ గ్రేడ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు ముంబైలోని National Bank for Financing Infrastructure and Development వివిధ విభాగాల్లో 68 ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 19 వరకు ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎయిమ్స్ భువనేశ్వర్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 7 వరకు ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 7 వరకు ఉంది. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా పలు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 10 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో ఎలిజిబిలిటీ ప్రకారం అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎస్బీఐలో కూడా స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 2వ తేదీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Rail India Technical and Economics Service RITES notification అయితే జారీ చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు అయితే మే 18వ తేదీలోగా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. దీనికైతే ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. సో మనకు లాస్ట్ డేట్ వచ్చి మే 18. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం పాటించుకుంటే కూడా హాల్లో డిప్లొమా టెక్నీషియన్ అంటూ వార్త చూసుకోవచ్చు. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న డిప్లొమా టెక్నీషియన్ పోస్టుల భర్తీకి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత గల అభ్యర్థులు మే 7వ తేదీలోగా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే 16 ఉన్నాయి. అదేవిధంగా మాల్పే కర్ణాటకలోని ఉడిపి కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో కూడా ఒప్పంద ప్రతిపాదికన సూపర్వైజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టులు 18 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 12 వరకు ఉంది. అదేవిధంగా తమిళనాడులోని మద్రాసు స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా 2025-26 విద్యా సంవత్సరానికి వివిధ విభాగాల్లో ఎంఏ కోర్సులో ప్రవేశాలకైతే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం సీట్లు అయితే 47 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 11 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే మనకు msc.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బెల్ బెంగళూరులో ఇంజనీర్ పోస్టులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 7. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే belindia.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జాతి రగిలిపోతుందంటూ ప్రధానంగా పహల్గాం దాడి తర్వాత ఈ వార్త చూసుకోవచ్చు. శత్రువుకు గట్టి బదులు ఇస్తామంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు.
కాశ్మీర్ అభివృద్ధిని చూసి కన్నుకుట్టి ఉగ్రదాడి, ప్రగతి పదాన్ని ధ్వంసం చేసే కుట్ర, వారిని వదిలిపెట్టేదే లేదు అంటూ ప్రధాని అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు జాతి ఐక్యతే ఆయుధంగా పోరు, ప్రపంచ దేశాలు మన వెంటే, పహల్గాం ఉగ్రదాడిపై మన్ కీ బాత్లో ప్రధాని మోడీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి పహల్గాం దాడికి సంబంధించి ఎన్ఐఏకి అయితే దర్యాప్తు బాధ్యత అప్పగించడం జరిగింది. సో దీనికి సంబంధించి కీలక ఆధారాలు కూడా లభ్యమైనట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మరి దీని పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై ఏ విధమైన చర్య తీసుకుంటుందన్నది సర్వత్రా అయితే ఉత్కంఠ నెలకొంది. సో మనకి దీనిపైన ఏ చర్య తీసుకుంటున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.